నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. పాతికా సూత్రం గురించి చెప్పుకుంటూ ఉన్నాము. నిన్న ఈ సునకత్తుడు అతడు ఎటువంటి మిథ్యా దృష్టిని కలిగి ఉన్నాడో భగవానుడు చెప్తూ ఉన్నాడు. అంటే ప్రపంచ జీవితం నుంచి వెళ్ళిపోవడానికి కారణం అతడికి బుద్ధ శాసనంలో శ్రద్ధ లేకపోవడమే. అతడికి అచేలకుల పట్ల శ్రద్ధ ఉండింది, వాళ్ళని అర్హంతులు అనుకుంటూ ఉండేవాడు. అయితే భగవానుడికి ఇదంతా చెప్తూ ఉన్నాడు భగవానుడు. ఒకసారి భగవా, నేను అక్కడే వైశాలిలో మహావన కుటాగారశాలలో ఉంటున్నాను. ఆ సమయంలో అచేల పాతికపుత్రుడు, అంటే అచేలకుల్లో ఈ పాతికపుత్రుడని ఒక అచేలకుడు వైశాలిలో వజ్జి గ్రామంలో గొప్ప లాభాన్ని, గొప్ప కీర్తిని పొందుతూ ఉన్నాడు. అక్కడ అతడు వైశాలి పరిషత్తులో ఇలా అన్నాడు. పరిషత్తు అంటే అక్కడ ఉండే వ్యాపారులు లేకపోతే పెద్దలు, వీళ్ళందరినీ కూడా పరిషత్తు అంటారు. ఇలా అన్నాడు ఆ పరిషత్తులో ఏమని? శ్రమణ గౌతముడు జ్ఞానవాది, నేను జ్ఞానవాదినే. జ్ఞానవాది జ్ఞానవాదికి ఉత్తర మనుష్య ధర్మసిద్ధికి సంబంధించిన అద్భుతాన్ని చూపడం సరైనది. శ్రమణ గౌతముడు సగం దారి నడిచి రాని, నేను సగం దారి నడిచి వస్తాను. అక్కడ ఇద్దరం ఈ ఉత్తర మనుష్య ధర్మసిద్ధికి సంబంధించిన అద్భుతాన్ని చూపవచ్చు. శ్రమణ గౌతముడు ఉత్తర మనుష్య ధర్మసిద్ధికి సంబంధించిన ఒక అద్భుతాన్ని చూపితే నేను రెండు చూపిస్తాను. శ్రమణ గౌతముడు ఉత్తర మనుష్య ధర్మసిద్ధికి సంబంధించిన రెండు అద్భుతాలను చూపితే నేను నాలుగు చూపిస్తాను. శ్రమణ గౌతముడు ఉత్తర మనుష్య ధర్మసిద్ధికి సంబంధించిన నాలుగు అద్భుతాలను చూపితే నేను ఎనిమిది చూపిస్తాను. ఇలా శ్రమణ గౌతముడు ఉత్తర మనుష్య ధర్మసిద్ధికి సంబంధించిన ఏ ఏ అద్భుతాన్ని చూపిస్తాడో వాటికి రెండింతలు రెండింతలు నేను చూపిస్తాను అని ఈ పాతికుడు ఆ పరిషత్తులో అంటాడు. అప్పుడు భగవా, ఈ సునకత్త లిచ్చవి పుత్రుడు నా వద్దకు వచ్చాడు. వచ్చి నాకు నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. భగవ, ఒక పక్కన కూర్చున్న ఆ సునుకత్త లిచ్చవి పుత్రుడు నాతో ఇట్లా అన్నాడు. బంతే, అచేల పాతికాపుత్రుడు వైశాలిలో వజ్జి గ్రామంలో గొప్ప లాభాన్ని, గొప్ప కీర్తిని పొందుతూ ఉన్నాడు. అతడు వైశాలి పరిషత్తులో ఇలా అన్నాడు అని అక్కడ జరిగిన విషయాన్నంతా కూడా చెప్తాడు. అలా అనగా భగవ, నేను సునుకత్త లిచ్చవి పుత్రునితోటి ఇలా అన్నాను. సునుకత్త, ఈ అచేల పాతికాపుత్రుని ఆ మాటలన్నీ వృధా. అతడు ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే నా ఎదుటకు రాజాలడు.
ఒకవేళ అతడు నేను ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే శ్రమణ గౌతముని ఎదుటికి పోతాను అనుకుంటే అతని తల పడిపోతుంది అన్నాడు. అంటే భగవానుడు అన్నట్టుగా చెప్తున్నాడు. అంటే ఇటువంటి చిత్తంలో భగవానుడి కన్నా నేను గొప్పవాణ్ణి అనే ఈ అచేలక పాతికుడికి ఉంది కదా, అటువంటి దృష్టిని వదలకుండా అతడు గనక నా ఎదురు కూడా నిలబడలేడు, ఒకవేళ నా ఎదురుకి వచ్చాడంటే అతని తల పడిపోతుంది అన్నట్లుగా చెప్తున్నాడు భగవానుడు. భగవానుడు తన మాటలను కాపాడుకొనుగాక, సుగతుడు తన మాటలను కాపాడుకొనుగాక. సునకత్త అని అంటే సునకత్తుడు అంటాడు. సునకత్త, భగవానుడు తన మాటలను కాపాడుకొనుగాక, సుగతుడు తన మాటలను కాపాడుకొనుగాక అని ఎందుకు అన్నావు అని సునకత్తుని అంటాడు. అచేల పాతిక పుత్రుని ఆ మాటలు వృధా, అతడు ఆ మాటలు వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే నా ఎదుటికి రాజాలడు. ఒకవేళ అతడు నేను ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే శ్రమణ గౌతముని ఎదుటికి పోతాను అనుకుంటే అతని తల పడిపోతుంది అన్న భగవానుడి ఆ మాటలు ఒకే అంశంపై ఆధారపడి ఉన్నాయి. ఒకవేళ అచేల పాతిక పుత్రుడు ఇంకొక రూపంలో వస్తే భగవానుడి మాటలు అబద్ధం అవుతాయి అని ఈ సునకత్తుడు అంటూ ఉన్నాడు. అయినా సునకత్త, తథాగతుడు ఎప్పుడైనా రెండు వైపులా కొనిపోయే మాటలు మాట్లాడతాడా? మరి బంతే, భగవానుడు ఈ అచేల పాతికపుత్రుని ఆ మాటలు వృధా, అతడు ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే నా ఎదుటికి రాజాలడు. ఒకవేళ అతడు నేను ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే శ్రమణ గౌతముని ఎదుటికి పోతాను అనుకుంటే అతని తల పడిపోతుంది అని ఈ అచేల పాతికపుత్రుని చిత్తాన్ని తమ చిత్తంతో తెలుసుకొని అన్నారా అని సునకత్తుడు అడుగుతాడు. లేక దేవత అచేల పాతికపుత్రుని ఆ మాటలు వృధా, లేకపోతే అతడు ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే నా ఎదుటికి రాజాలడు. ఒకవేళ అతడు నేను ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే శ్రమణ గౌతముని ఎదుటికి పోతాననుకుంటే అతని తల పడిపోతుంది అని ఎవరైనా ఒక దేవత భగవానుడికి చెప్పాడా అని ఈ సునకత్తుడు అంటాడు. అయితే భగవానుడు ఇలా అంటాడు, సునకత్త, చిత్తంతో చిత్తాన్ని తెలుసుకొని అచేల పాతికపుత్రుని ఆ మాటలు వృధా, అతడు ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే నా ఎదుటకు రాజాలడు. ఒకవేళ అతడు నేను ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనకుండా శ్రమణ గౌతముని ఎదుటికి పోతాను అనుకుంటే అతని తల పడిపోతుంది. అంటే భగవానుడు ఆ అచేలక ఆ పాతిక పుత్రుడి చిత్తాన్ని తన మనస్సుతోటి చదవటం జరిగిందనమాట. అప్పుడు దేవత కూడా నాకు ఈ అచేల పాతికపుత్రుని మాటలు ఆ మాటలు వృధా, ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే నా ఎదుటికి రాజాలడు. ఒకవేళ అతడు నేను ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే శ్రమణ గౌతముని ఎదుటికి పోతాను అనుకుంటే అతని తల పడిపోతుంది అని తెలిపాడు. అంటే ఇంకొక ఒక దేవత కూడా అలాగే చెప్పడం జరిగిందని చెప్తాడు. అజీతుడనే పేరు గల లిచ్చవి సేనాపతి ఈ మధ్యన చనిపోయి తావతింస దేవతాలోకంలో పుట్టాడు. అతడు అంటే అతను కూడా నా వద్దకు వచ్చి ఇలా చెప్పాడు, భంతే, ఈ అచేల పాతిక పుత్రుడు సిగ్గులేనివాడు, అసత్యవాది. భంతే, అచేల పాతిక పుత్రుడు నా గురించి వజ్జీ గ్రామంలో లిచ్చవి సేనాపతి మహానరకంలో పుట్టాడు అని చెప్పాడు. కానీ భంతే, నేను మహానరకంలో పుట్టలేదు, తావతింస దేవ శరీరాన్ని పొందాను. భంతే, ఈ అచేల పాతికాపుత్రుడు సిగ్గులేనివాడు, అసత్యవాది. భంతే, అచేల పాతికాపుత్రుని ఆ మాటలు వృధా. అతడు ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే భగవానుని ఎదుటికి రాజాలడు. ఒకవేళ అతడు నేను ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకుందే భగవానుని ఎదుటికి పోతాను అనుకుంటే అతని తల పడిపోతుంది. ఈ విధంగా సునకత్త చిత్తంతో చిత్తాన్ని తెలుసుకొని అచేల పాతికాపుత్రుని ఆ మాటలు వృధా, అతడు ఆ మాటల్ని వదలందే ఒకవేళ నా ఎదుటికి వచ్చాడు అంటే గనక అతని తల పడిపోతుంది. ఆ దేవత కూడా అదే విధంగా చెప్పడం జరిగింది. ఇక సునకత్త, నేను వైశాలిలో భిక్ష కోసం తిరిగి భోజనం తర్వాత భిక్ష నుండి తిరిగి వచ్చి పగలు గడపడానికి అచేల పాతికాపుత్రుని ఆరామానికి వెళ్తాను. సునకత్త, నీవు చెప్పాలనుకున్న వారందరికీ చెప్పు అని భగవానుడు అంటాడు. అప్పుడు భగవ, నేను పూర్వాహ్న సమయంలో చక్కగా చీవరాన్ని కప్పుకొని పాత్ర చీవరాలు తీసుకొని భిక్ష కోసం వైశాలిలో ప్రవేశించాను. వైశాలిలో భిక్ష కోసం తిరిగి భోజనం చేసిన తర్వాత ఆ భిక్ష నుండి తిరిగి వచ్చి ఆ పగటి పూట గడపడానికి ఈ అచేల పాతికాపుత్రుని ఆరామానికి వెళ్ళాను. అప్పుడు భగ్గవ, ఈ సునుకత్త లిచ్చవి పుత్రుడు త్వర త్వరగా వైశాలిలో ప్రవేశించి ప్రముఖ లిచ్చవిలి ఉన్న చోటికి చేరుకున్నాడు. చేరుకొని పెద్ద పెద్ద లిచ్చవిలితోటి, అంటే లిచ్చవిలు అంటే వైశాలి రాజ్యంలో ఉండే రాజులు లిచ్చవిలు అనమాట, వాళ్ళతోటి ఆయుష్మంతులారా భగవానుడు వైశాలిలో పిండం కోసం అంటే భిక్ష కోసం తిరిగి భోజనం చేసిన తర్వాత భిక్ష నుండి తిరిగి వచ్చి పగటిపూట గడపడానికి అచేల పాతికాపుత్రుని ఆరామానికి చేరుకున్నాడు. ఆయుష్మంతులారా త్వరపడండి, ఆయుష్మంతులారా త్వరపడండి, శ్రమణ సాధువుల అద్భుత ధర్మసిద్ధి ప్రదర్శించబడుతుంది అన్నాడు. ఎవడు? సునుకత్తడు. భగవ అప్పుడు ఆ పెద్ద పెద్ద లిచ్ఛవులు, అయ్యలారా శ్రమణులు అద్భుత ధర్మసిద్ధిని ప్రదర్శించడం చాలా మంచిది, పదండి పోదాం అనుకున్నారు. ఇంకా అతడు పెద్ద పెద్ద బ్రాహ్మణ మహాసంపన్నులు, ఇంకా గృహపతులు, నానా తైర్దికులు, నానా తైర్దికులు అంటే వేరే సాంప్రదాయంలో ఉండే సన్యాసులు, ఇంకా శ్రమణ బ్రాహ్మణుల వద్దకు వెళ్ళాడు. వెళ్ళి ఆ పెద్ద పెద్ద తైర్దికులతోటి శ్రమణ బ్రాహ్మణులతోటి, ఆయుష్మంతులారా భగవానుడు వైశాలిలో ఈరోజు మధ్యాహ్నం అచేల పాతికాపుత్రుని ఆరామానికి చేరుకుంటున్నాడు, ఆయుష్మంతులారా త్వరపడండి, తొందరగా రండి, అద్భుత ధర్మసిద్ధి ప్రదర్శింపబడుతుంది అన్నాడు. అప్పుడు ఆ నానా తైర్దిక శ్రమణ బ్రాహ్మణులు కూడా, అయ్యలారా శ్రమణులు అద్భుత ధర్మసిద్ధిని ప్రదర్శించడం చాలా మంచిది, అంటే అద్భుత ధర్మసిద్ధి అంటే సైకిక్ పవర్స్, సో పదండి చూడటానికి పోదామని వాళ్ళు కూడా అందరూ బయలుదేరుతారు. అప్పుడు భగవ పెద్ద పెద్ద లిచ్చివులు, పెద్ద పెద్ద మా బ్రాహ్మణ సంపన్నులు, ఇంకా గృహపతులు, నానా తైర్దికులు, శ్రమణ బ్రాహ్మణులు ఈ అచేల పాతికాపుత్రుని ఆరామానికి చేరుకున్నారు. భగవ అది అనేక వందల అనేక వేల మంది గల పరిషత్తుగా రూపొందింది. భగవ అప్పుడు పెద్ద లిచ్చివులు, పెద్ద పెద్ద ఈ బ్రాహ్మణ మహాసంపన్నులు, గృహపతులు, నానా తైర్దికులు, శ్రమణ బ్రాహ్మణులు తన ఆరామానికి చేరుకున్నారని, శ్రమణ గౌతముడు కూడా పగలు గడపడానికి అక్కడికే వచ్చి కూర్చున్నాడని ఈ అచేల పాతికాపుత్రుడు విన్నాడు. వినగా అతనికి భయం ఇంకా స్తంభనం కలిగి వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. భగవ అప్పుడు ఆ అచేల పాతికాపుత్రుడు భయపడి కలతపడి వెంట్రుకలు నిక్కబొడవగా తిందుక పరివ్రాజక ఆరామానికి చేరుకున్నాడు. భగవ ఆ పరిషత్తు కూడా ఈ అచేల పాతికాపుత్రుడు భయపడి కలతపడి వెంట్రుకలు నిక్కబొడుచుకోగా ఈ తిందుక పరివ్రాజక ఆరామానికి చేరుకున్నాడని విన్నది అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా. అప్పుడు భగవ ఆ పరిషత్తు ఒకరిని పిలిచి, పోయి నీవు అచేల పాతికాపుత్రుడు ఉన్న తిందుక పరివ్రాజకుని ఆరామానికి వెళ్ళు, వెళ్ళి ఆ అచేల పుత్రుకునితోటి అంటే అచేల పాతిక పుత్రునితోటి ఇలా అను, ఆయుష్మాన్ త్వరగా పద, ఇక్కడ ఆ పరిషత్ అంతా విహారానికి వచ్చి కూర్చున్నారు. ఆయుష్మాన్ పాతిక పుత్ర, నీవు వైశాలి పరిషత్తులో ఇలా అన్నావంట కదా, ఏమని? ఆయుష్మంతుడు శ్రమణ గౌతముడు జ్ఞానవాది, నేను జ్ఞానవాదిని, జ్ఞానవాది జ్ఞానవాదికి ఉత్తర మనిషి ధర్మసిద్ధికి సంబంధించిన అద్భుతాన్ని చూపడం సరైంది. శ్రమణ గౌతముడు సగం దారి నడిచి రాని, నేను సగం దారి నడిచి వస్తాను, అక్కడ ఇద్దరం ఉత్తర మనుష ధర్మసిద్ధికి సంబంధించిన అద్భుతాన్ని చూపవచ్చు. ఇక శ్రమణ గౌతముడు ఉత్తమ మనుష్య ధర్మ సిద్ధికి సంబంధించిన అద్భుతాన్ని చూపితే నేను రెండు చూపిస్తాను, ఆయన రెండు చూపిస్తే నేను నాలుగు చూపిస్తాను, ఆయన నాలుగు చూపిస్తే దానికి రెండింతలు చూపిస్తాను అని అన్నావు అంట కదా. ఇప్పుడు బయలుదేరు ఆయుష్మాన్ పాతిక పుత్ర, సగం దారి నడువు. మొట్టమొదట శ్రమణ గౌతముడు ఆయుష్మంతుణ్ణి విహారానికి పగలు గడపడానికి వచ్చి కూర్చున్నాడు. భగవా, ఆ పురుషుడు ఇలా అన్నాడు, అయ్యలారా అలాగే అని ఆ పరిషత్తుకు బదులు పలికి అచేల పాత్రిక పుత్రుడు ఉన్న తిందుక ఆరామానికి చేరుకున్నాడు. చేరుకొని ఈ అచేల పుత్రకుడితోటి జరిగిన విషయాన్నంతా ఇలా చెప్తాడు. అంటే ఒక అబ్బాయిని పంపించాడు కదా, అతను చె వాళ్ళు చెప్పిందంతా కూడా మళ్ళీ ఇలాగే చెప్తాడనమాట. రండి, మీరు పగలు విహారానికి గడపడానికి భగవానుడు వచ్చి అక్కడ ఉన్నాడు, మీరు మీ అద్భుత సిద్ధిని చూపిద్దురు కానీ రండి అని చెప్పాడు. అలా అనగా భగవ అచేల పాతిక పుత్రుడు వస్తున్న ఆయుష్మాన్ వస్తున్న ఆయుష్మాన్ అంటూ అక్కడే ఉండిపోయాడు. ఆసనం నుండి కూడా లేవలేకపోయాడు భగవ. అప్పుడు ఆ పురుషుడు అచేల పాతిక పుత్రునితోటి ఇలా అన్నాడు, ఏమైంది ఆయుష్మాన్ అచేల పాతిక పుత్ర, నీ పిరుదులు ఆసనానికి అతుక్కొని పోయాయా, లేక ఆసనమే నీ పిరుదులకి అతుక్కుపోయిందా? వస్తున్న ఆయుష్మాన్ వస్తున్న ఆయుష్మాన్ అంటూ అక్కడే ఉండిపోయావు, ఆసనం నుండి కూడా లేవలేకపోయావు భగవా. అతడలా అనగా అచేల పాతికాపుత్రుడు వస్తున్న ఆయుష్మాన్ వస్తున్న ఆయుష్మాన్ అంటూ అక్కడే ఉండిపోయాడు, ఆసనం నుండి కూడా లేవలేకపోయాడు. భగవా, ఆ పురుషునికి ఈ అచేల పాతికాపుత్రుడు ఓడిపోయాడు, వస్తున్న ఆయుష్మాన్ వస్తున్న ఆయుష్మాన్ అంటూ అక్కడే ఉండిపోయాడు, ఆసనం నుండి కూడా లేవలేకపోయాడు అని తెలిసిపోయింది. అప్పుడు అతడు ఆ పరిషత్తు ఉన్న అంటే ఆ పరిషత్తు వద్దకు పోయి ఇలా అన్నాడు, ఈ అచేల పాతిక పుత్రుడు ఓడిపోయాడు, వస్తున్న ఆయుష్మాన్ వస్తున్న ఆయుష్మాన్ అంటూ అక్కడే ఉండిపోయాడు, ఆసనం నుండి కూడా లేవలేకపోయాడు అని చెప్పాడు. అలా అనగా భగవ, నేను ఆ పరిషత్తులో ఇట్లా అన్నాను, ఆయుష్మంతులారా, అచేల పాతిక పుత్రుని ఆ మాటలు వృధా. అతడు ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే నా ఎదుటకు రాజాలడు. ఒకవేళ అతడు నేను ఆ మాటలని వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే శ్రమణ గౌతముని ఎదుటకు పోతాను అనుకుంటే అతని తల పడిపోతుంది. అప్పుడు భగవ ఒకానొక లిచ్చవి మహామాత్యుడు ఆసనం నుండి లేచి ఆ పరిషత్తులో ఇలా అన్నాడు, అయితే అయ్యలారా, నేను వెళ్ళి వచ్చేంత వరకు ముహూర్తం పాటు ఆగండి. ఈ అచేల పాతికపుత్రుని ఈ పరిషత్తు వద్దకు తేవడానికి నేను కూడా కొంత ప్రయత్నిస్తాను అని ఒక అతను వస్తాడు. అప్పుడు భగవ ఆ లిచ్చవి మహామాత్యుడు ఈ అచేల పాతికాపుత్రుడు ఉన్న తిందుకారామానికి చేరుకున్నాడు. చేరుకొని అచేల పాతికాపుత్రునితోటి ఇలా అన్నాడు, ఆయుష్మాన్ పాతికాపుత్ర బయలుదేరు, నువ్వు బయలుదేరితే బాగుంటుంది, పరిషత్ అంతా నీ కోసం అక్కడ ఎదురు చూస్తుంది. నువ్వు ఇంతకుముందు ఇలా చెప్పావు, శ్రమణ గౌతముడు ఒకటి చూపిస్తే నేను రెండు అద్భుత సిద్ధులు చూపిస్తాను, అతను నాలుగు చూపిస్తే ఎనిమిది చూపిస్తాను అని చెప్పావు కదా. ఇక శ్రమణ గౌతముడు అక్కడ వచ్చి ఉన్నాడు, నువ్వు కూడా కదలు అన్నట్లుగా మహామాత్యుడు అంటాడు. లేకపోతే ఈ అచేల పాతికాపుత్రుని ఆ మాటలన్నీ వృధా, అతడు ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకుందే నా ఎదుటికి రాజాలడు అని భగవానుడు చెప్పాడు. అయితే ఒకవేళ అతడు కనుక ఆ మాటలను ఆ దృష్టిని వదిలిపెడితే తప్పకుండా నా ఎదుటికి రావచ్చు, ఒకవేళ అది వదిలిపెట్టకుండా అట్లాగే వస్తే కనుక అతని తల పడిపోతుంది అని చెప్పాడు. బయలుదేరు ఆయుష్మాన్ పాతిక పుత్ర, త్వరగా బయలుదేరితే శ్రమణ గౌతముని ఓడించి నిన్ను గెలిపిస్తాము అని ఆ మహామాత్యుడు అంటాడు. అలా అనగా భగవ అచేల పాతిక పుత్రుడు వస్తున్న ఆయుష్మాన్ వస్తున్న ఆయుష్మాన్ అంటూ అక్కడే ఉండిపోయాడు, ఆసనం నుండి కూడా లేవలేకపోయాడు. భగవ అప్పుడు ఆ లిచ్చవి మహామాత్యుడు ఆ అచేల పాతికాపుత్రునితోటి మళ్ళీ ఇలా అంటాడు, ఏమని, ఏమైంది ఆయుష్మాన్ అచేల పాతికాపుత్ర, నీ పిరుదులు ఆసనానికి అతుక్కుపోయాయా, లేక ఆసనమే నీ పిరుదులకు అతుక్కుపోయిందా? వస్తున్నా వస్తున్నా అని చెప్తున్నావు, కానీ అక్కడే ఉండిపోయావు, ఆసనం నుండి కూడా లేవలేకపోయావు భగవా. అప్పుడు అతడలా అనగా అచేల పాతికాపుత్రుడు వస్తున్నా వస్తున్నా అని చెప్తూ అక్కడే ఉండిపోయాడు, ఆసనం నుండి కూడా లేవలేకపోయాడు. భగవ ఆ లిచ్చవి మహామాత్యునికి ఈ అచేల పాతికాపుత్రుడు ఓడిపోయాడు, వస్తున్నా ఆయుష్మాన్ వస్తున్నా ఆయుష్మాన్ అంటూ అక్కడే ఉండిపోయాడు, ఆసనం నుండి కూడా లేవలేకపోయాడు అని తెలిసిపోయింది. అప్పుడు అతడు ఆ పరిషత్ వద్దకు పోయి ఇలా అన్నాడు, ఈ అచేల పాతికాపుత్రుడు ఓడిపోయాడు, అతని మాటలన్నీ వృధా, అతడు ఆ దృష్టిని వదిలిపెట్టందే, ఆ మాటలను వదిలిపెట్టండి, ఆ చిత్తాన్ని వదిలిపెట్టండి, శ్రమణ గౌతముడి ఎదుటికి పోతాను అనుకుంటే అతని తల పడిపోతుంది. ఒకవేళ ఆయుష్మంతులు లిచ్ఛవులు మేము అచేల పాతికాపుత్రుని తాళ్ళతో కట్టి ఎడ్ల బండిలో వేసుకొని వస్ తెస్తాము అనుకొని తేవడానికి ప్రయత్నిస్తే తాళ్ళు తాళ్ళైనా తెగిపోతాయి, లేకపోతే ఆ పాతికాపుత్రుడైనా తెగిపోతాడు. అచేల పాతికాపుత్రుని ఆ మాటలు వృధా. అతడు ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే. అంటే ఇలా అన్నాడు కదా, ఏమని, శ్రమణ గౌతముడు ఒక సిద్ధిని చూపిస్తే నేను రెండు చూపిస్తాను, నేను జ్ఞానవంతుణ్ణి అని అన్నాడు. అప్పటికి అతడు ఇంకా ఎటువంటి జ్ఞానవంతుడు కాదు. సో ఇలా సవాలు విసిరిన తర్వాత భగవానుడు ఇదంతా చెప్తున్నాడు భగవుడికి. అప్పుడు భగవ దారు పాత్రికుని శిష్యుడు జాలియుడు ఆ పరిస్థితిలో ఇలా అన్నాడు, అయితే అయ్యలారా, నేను వచ్చేంత వరకు ముహూర్తం పాటు ఆగండి, ఈ అచేల పాతికపుత్రుని ఈ పరిషత్ వద్దకు తేవడానికి నేను కూడా కొంత ప్రయత్నిస్తాను అని తను కూడా బయలుదేరుతాడు. ఇక ఆ ఆరామానికి వెళ్ళి ఆయుష్మాన్ బయలుదేరి పాతికపుత్ర, నువ్వు బయలుదేరితే బాగుంటుంది, అక్కడంతా పరిషత్తు ఎదురు చూస్తుంది, శ్రమణ గౌతముడు కూడా అక్కడ ఉన్నాడు, శ్రమణ గౌతముడు ఇలా చెప్పాడు, ఒకవేళ నిన్ను గనక మేము తాళ్ళతో కట్టి ఎడ్ల బండిలో తీసుకొని తెస్తాము అనుకొని తేవడానికి ప్రయత్నించిన ఆ తాళ్ళైనా తెగిపోతాయి, లేకపోతే పాతికపుత్రుడైనా తెగిపోతాడు. ఈ పాతిక ఈ పాతికాపుత్రుని ఆ మాటలంతా వృధా, అతడు ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే నా ఎదుటికి రాజాలడు అని చెప్పాడు శ్రమణ గౌతముడు. బయలుదేరు పాతికపుత్ర, త్వరగా బయలుదేరితే శ్రమణ గౌతముని ఓడించి నేను మిమ్మల్ని గెలిపిస్తాము అని ఆ పరిషత్తుల వాళ్ళు ఒక్కొక్కరు ప్రయత్నిస్తూ ఉంటారు. అలా అనగా భగవ ఈ అచేల పాతికపుత్రుడు వస్తున్నా ఆయుష్మాన్ వస్తున్నా అని చెప్పి మళ్ళీ ఆసనం నుండి లేవలేక ఇంక అక్కడే కూర్చుండిపోతాడు. మళ్ళీ సేమ్ అదే జరుగుతుంది. ఇక ఈ అచేల పాతికపుత్రుడు ఓడిపోయాడు అన్నట్లుగానే మళ్ళీ వెళ్ళిపోయి అక్కడ చెప్తాడు, ఆయుష్మాన్ పాతికపుత్ర, పూర్వం మృగరాజు సింహం ఇలా అనుకున్నాడు, నేను తప్పక ఈ అడవిలో నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నివాసాన్ని ఏర్పాటు చేసుకొని సాయంత్రం సమయంలో నివాసం నుండి బయటికి వచ్చి ఆవలించాలి. ఆవలించి నాలుగు దిక్కులను చివరిదాకా పరికించాలి. పరికించి మూడుసార్లు సింహనాదం చేయాలి. మూడుసార్లు సింహనాదం చేసి జంతువులు మేసే చోటికి పోవాలి. అక్కడ మంచి మంచి జంతువుల్ని చంపి మెత్త మెత్తని మాంసాన్ని తిని నా నివాసానికి తిరిగి రావాలి అని ఆ సింహం అనుకుంది. అప్పుడు ఆయుష్మాన్ ఆ మృగరాజు ఒకానొక అడవిలో నివాసాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ నివాసాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ సాయంత్రం సమయంలో నివాసం నుండి బయటికి వచ్చి ఆవలించాడు. ఆవలించి నాలుగు దిక్కులను చివరి వరకు చూశాడు. చూసి మూడుసార్లు సింహనాదం చేశాడు. మూడుసార్లు సింహనాదం చేసి జంతువులు మేసే చోటికి వెళ్ళాడు. అక్కడ మంచి మంచి జంతువుల్ని చంపి మెత్త మెత్తని మాంసాన్ని తిని తన నివాసానికి తిరిగిపోయాడు. ఆయుష్మాన్ పాతిక పుత్ర, అక్కడే మృగరాజు సింహం తినగా, అంటే మృగరాజు సింహం తినగా మిగిలింది తింటూ ఒక ముసలి నక్క నున్నగా బలంగా తయారైంది. ఆయుష్మాన్, అప్పుడు ఆ ముసలి నక్క ఇలా అనుకుంది, ఏమని? మృగరాజు సింహం ఎంతో నేను కూడా అంతే, నేను తప్పక ఈ అడవిని అంటే అడవిలో నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నివాసాన్ని ఏర్పాటు చేసుకొని సాయంత్రం సమయంలో నివాసం నుండి బయటికి వచ్చి ఆవలించాలి. ఆవలించి నాలుగు దిక్కులకు అంటే నాలుగు దిక్కులను చివరిదాకా పరికించాలి. పరికించి మూడు సార్లు సింహనాదం చేయాలి. మూడు సార్లు సింహనాదం చేసి జంతువులు మేసే చోటికి పోవాలి. అక్కడ మంచి మంచి జంతువుల్ని చంపి మెత్తని ఆ మాంసాన్ని తిని నా నివాసానికి తిరిగి రావాలని ఆ నక్క అనుకుంది. అప్పుడు ఆయుష్మాన్, ఆ ముసలి నక్క ఒకానొక అడవిలో నివాసాన్ని ఏర్పాటు చేసుకుంది. అక్కడ నివాసాన్ని ఏర్పాటు చేసుకొని సాయంత్రం సమయంలో నివాసం నుండి బయటికి వచ్చి ఆవలించింది. ఆవలించి నాలుగు దిక్కులకు చివరి వరకు చూసింది. చూసి మూడు సార్లు సింహనాదం చేయాలనుకొని అరిచింది. కానీ దాని నోటి నుండి ఊల మాత్రమే వెలువడింది. నక్క ఊల ఎక్కడా, సింహనాదం ఎక్కడా? అంటే సింహం అరుపు ఎక్కడా, నక్క అరుపు ఎక్కడ? అదేవిధంగా ఆయుష్మాన్ పాతిక పుత్ర, నీవు శ్రమణ గౌతముని అంటే సుగతినిపై ఆధారపడి బ్రతుకుతూ సుగతిని ఎంగిలిని తింటూ అంటే ప్రజలు ఈ తథాగతుని మీద శ్రద్ధతోటి మిగతా శ్రమణులను కూడా సరిగా చూసుకుంటున్నారు. సో వాళ్ళు ఇచ్చే కానుకల మీద బ్రతుకుతూ అర్హంత సమ్మా సంబుద్ధునితో సమానం కావాలనుకుంటున్నావు. తుచ్చుడు పాతికపుత్రుడు ఎక్కడ? అతడు తగ తథాగతుడు అర్హంతుడు సమ్మా సంబుద్ధునితో సమానం సమానం కావడం అన్నది ఎక్కడ? భగవ, ఇలా దారుపుత్రుని అంటే దాల దార అంటే సారీ సారీ దారపాత్రికుని శిష్యుడు ఈ ఉపమానాన్ని చెప్పిన ఆ ఆచేల పాతికపుత్రుడు ఆసనం నుండి లేవలేకపోయాడు. అప్పుడు ఆ జాలీయుడు ఇలా అన్నాడు, ఏమని? నక్క తనను తాను సింహంగా చూసుకొని నేను మృగరాజునని తలిచి ఆ విధంగానే గర్జించాలనుకుంది. కానీ తుచ్చమైన నక్క ఎక్కడ, సింహంలా గర్జించే అంటే సింహంలా గర్జించడం ఎక్కడ? అదేవిధంగా ఆయుష్మాన్ పాతికాపుత్ర, నీవు సుగతినిపై ఆధారపడి బ్రతుకుతూ సుగతిని ఎంగిలి తింటూ కూడా తథాగతుడు అర్హంతుడు సమ్మా సంబుద్ధుడితో సమానం కావాలనుకుంటున్నాం. తుచ్చుడు పా పాతికాపుత్రుడు ఎక్కడ? అతడు తథాగతుడు అర్హంతుడు సమ్మా సంబుద్ధునితో సమానం కావడం ఎక్కడ? భగవ, ఇలా ఈ దారిపాత్రికుని శిష్యుడు జాలీయుడు ఈ ఉపమానాన్ని చెప్పిన ఆ అచేల పాతికాపుత్రుడు ఆసనం నుండి లేవలేకపోయాడు. అప్పుడు అతడు ఇలా అన్నాడు, ఏమని? ఇతరులను అనుసరించి నడుస్తూ ఇతరుల ఎంగిలిని తింటూ తనను తాను తెలుసుకోనంత వరకు తనను పులిగా భావించుకుంటాడు, అంటే సింహంలా భావించుకుంటాడు. ఆ విధంగానే ఆ నక్క గర్జించాలనుకుంది, కానీ తుచ్చమైన నక్క ఎక్కడ, సింహంలా గర్జించడం ఎక్కడ అని ఆ పాతికాపుత్రుడితోటి ఇలా అంటున్నాడు. అదేవిధంగా ఆయుష్మాన్, నువ్వు శ్రమణ గౌతముని పైన చేసిన సవాలు కూడా ఇటువంటిదే. ఇక చివరికి ఇలా చెప్తాడు, ఏమని అంటే, పంట పొలాల్లో కప్పలను, ఎలుకలను, శ్మశానంలో విసిరివేయబడిన శవాలను తింటూ బలిసి మహావనంలో శూన్యవనంలో తనను తాను మృగరాజును అనుకొని ఆ విధంగానే ఆ నక్క గర్జించాలనుకుంది. కానీ తుచ్చమైన నక్క ఎక్కడ, సింహంలా గర్జించడం ఎక్కడ? అదేవిధంగా ఈ పా ఆయుష్మాన్ పాతికపుత్ర నీవు కూడా ఈ శ్రమణ గౌతముడితోటి సమానం కావు. శ్రమణ గౌతముడు ఎక్కడ, నువ్వెక్కడా అని చెప్తాడు. ఇలా ఇక భగవ ఇలా దారే పుత్రుకుని శిష్యుడు ఈ ఉపమానాన్ని చెప్పిన ఆ అచేల పాతిక పుత్రుడు ఆసనం నుండి లేవలేకపోయాడు. అప్పుడు అతడు పరిషత్తు వద్దకు వచ్చి ఇలా అన్నాడు, ఈ అచేల పాతికాపుత్రుడు ఓడిపోయాడు, వస్తున్న ఆయుష్మాన్ వస్తున్న ఆయుష్మాన్ అంటూ అక్కడే ఉండిపోయాడు. ఆసనం నుండి కూడా లేవలేకపోయాడు. అలా అనగా భగవ, నేను ఆ పరిషత్తులో అచేల పాతికాపుత్రుని ఆ మాటలు వృధా, అతడు ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకొనిదే నా ఎదుటికి రాజాలడు అని చెప్పాను అని చెప్తున్నాడు. ఇక మేము ఆ అచేల పాతికాపుత్రుని తాళ్ళతో కట్టి ఎడ్ల బండిలో తీసుకొని వస్తాము అనుకొని తేవడానికి ప్రయత్నిస్తే తాళ్ళైనా తెగిపోతే, లేకపోతే ఆ పాతికాపుత్రుడైనా తెగిపోతాడు. అచేల పాతికాపుత్రుని ఆ మాటలు వృధా, అతడు ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఆ దృష్టిని తొలగించుకుందే నా ఎదుటికి రాజాలడు. ఒకవేళ అతడు నేను ఆ మాటలను వదలనిదే, ఆ చిత్తాన్ని వదలనిదే, ఒకవేళ ఆ దృష్టిని తొలగించుకొనిదే శ్రమణ గౌతముని ఎదుటికి పోతాను అనుకుంటే అతని తల పడిపోతుంది అన్నాను. అప్పుడు భగవ, నేను ఆ పరిషత్తుకు ధార్మిక కథనంతో దారి చూపించి, అంటే ధర్మ ప్రవచనాన్ని ఇచ్చి ఉత్తేజపరిచాను, ఆ పరిషత్తుని సంతోషపరిచాను, ప్రోత్సాహి ప్రోత్సాహపరిచాను. ఆ పరిషత్తుకి ధార్మిక కథనంతో దారి చూపి ఉత్తేజాన్ని, సంతోషాన్ని, ప్రోత్సాహాన్ని కలిగించి మహాబంధనం నుండి విడిపించి ఎనభై నాలుగు వేల ప్రాణులను దుర్గమ మార్గం నుండి తప్పించి తేజోధాతువుని పొంది ఏడు తాటి చెట్ల ఎత్తున ఆకాశానికి ఎగిరి మరో ఏడు తాటి చెట్ల ఎత్తున అగ్నిని నిర్మించి ప్రజ్వలించి పొగలు రేపి మహావన కుటాగారశాలకు చేరుకున్నాను. అప్పుడు భగవ, ఈ సునుకత్త లిచ్చవి పుత్రుడు నా వద్దకు చేరుకున్నాడు. చేరుకొని నాకు నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఈ సునుకత్త లిచ్చవి పుత్రునితో నేను ఇలా అన్నాను, నీవేమంటావు సునకత్త, అచేల పాతికా పుత్రుని గురించి నేను చెప్పినట్లే జరిగిందా లేక మరో విధంగా జరిగిందా అంటే సునకత్తుడు ఇలా అంటాడు, బంతే, అచేల పాతికాపుత్రుని గురించి భగవానుడు చెప్పినట్లే జరిగింది, మరో విధంగా జరగలేదు. అయితే నీవేమంటావు సునకత్త, మరి ఇది ఉత్తర మనుష్య ధర్మ అద్భుత సిద్ధి ప్రదర్శనం చేసినట్ల చేయనట్ల? బంతే, అది ఉత్తమ మనుష్య ధర్మ అద్భుత సిద్ధి ప్ర ప్రదర్శనం చేసినట్లే, చేయనట్లు కాదు.
అయినప్పటికీ పనికి మాలినవాడా, ఉత్తర మనుష్య ధర్మ అద్భుత సిద్ధిని చూపించడం గురించి భగవానుడు నాకు ఉత్తర మనుష్య ధర్మ అద్భుత సిద్ధిని చూపించలేదు అన్నావు. చూడు పనికి మాలినవాడా, ఇదంతా నీ అపరాధమే. నేను ఇలా అనగా ఈ సునకత్త లిచ్చవిపుత్రుడు అపాయంలో నరకంలో పడేవానిలా ఈ ధమ్మ వినయాన్ని వదిలి వెళ్ళిపోయాడు. సో ఈ విధంగా సునకత్తుడు ఎందుకు వెళ్ళిపోయాడు అన్న విషయాన్ని భగవాడికి భగవానుడు వివరిస్తూ పోయాడు. అంటే అప్పుడు జరిగిన సంఘటనలన్నీ కూడా చెప్తూ ఉన్నాడు. మిగిలింది రేపు చెప్పుకుందాం.